అంటే గత ఐదేళ్ళలో ఉన్నప్పటికీ ఇది కొత్త కమిటీనే అనుకోవాల ఎందుకంటే ఈ కమిటీ తయారైన తర్వాత ఖచ్చితంగా గత కొత్తగా కమిటీ పెట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా జరగని మార్పులు చేయని పనులు ఏవైతే ఉన్నాయో ఆ పన్ను అంటే ఒక పునాదిరాళ్ళు వీళ్ళు వేయబోతున్నారు కాబట్టి ఖచ్చితంగా నియో నియోజకవర్గానికి ఇది మొట్టమొదటి కమిటీ కానీ ఖచ్చితంగా మనం భావించాల్సిన అవసరం ఉంటుంది అందులోను సుధాకర్ గారికి కృష్ణా గారికి మరి ఇతర సభ్యులందరికీ కూడా ప్రజలందరి కూడా తెలియజేస్తున్నాము దాంతో పాటు రాబోయే కాలంలో అద్భుతంగా నియోజకవర్గంలో అంటే రాప్తాన్ నియోజకవర్గానికి హైవే ఉంది చాలా వరకు రైతులు పంటల్ని పంటలు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది ఈ నియోజకవర్గంలోనే చాలా వరకు ప్రాంతాల్లో ఈరోజు చెరువులకు మనము అన్ని ద్వారా మనకు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మనం నీళ్లు తీసుకోగలిగాము అటువంటి ప్రాంతంలో ఎంతో మంది ప్రజల రైతులంతా కూడా ఈరోజు హార్టికల్చర్ వైపు లేదంటే బ్రహ్మాండమైన ఉద్యానవన పంటల వైపు కూడా చాలా మంది మొగ్గు చూపే పరిస్థితులు కూడా చాలా వరకు ఉన్నాయి కానీ ఎంత ఇంట్రెస్ట్ ఉన్నా ఈ రోజు రైతు అనేవాడు పంట నమ్ముకోవాలంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితి చాలా ఎక్కువగా ఉంది కొత్త రకమైన పంటల మీద ఈరోజు యువత యువత చాలా మంది కూడా ఈరోజు వ్యవసాయంలోకి రావాలన్నా కొత్త రకమైన పంటల్ని పెట్టి కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్లు చేయాలన్నా అక్కడి నుంచి పంట ఏ రకంగా మనము అమ్ముకోవాలి అనే ఆలోచన చాలా మందికి లేక దాంట్లో చాలా మంది కూడా వెనకడు చేసే పరిస్థితుల్లో చాలా వరకు ఉంది కాబట్టి మీరందరూ ఈరోజు పోస్ట్లు వచ్చినాయనేది కాదు దీన్ని ఖచ్చితంగా మీరు నాయకత్వాన్ని చూసి గత ఐదేళ్లలో మీరు ఆ రోజు జరుగుతున్న జగన్ అరాచక పాలన మీరు చేసిన పోరాటాలను చూసే మీకు అందరికీ ఈ అవకాశం వచ్చింది ఆ రోజు ఎంత పటిష్టంగా ఎంత కసిగా మీరు పోరాడారో ఈ రోజు నియోజకవర్గ అభివృద్ధి నియోజకవర్గంలోని రైతుల అభివృద్ధి కోసం మీరు అంతకంటే ఎక్కువ కసిగా పోరాడాల్సిన బాధ్యత ఈరోజు మీ అందరి మీద ఉందని చెప్పి కూడా ప్రజలందరి తరఫున మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను కాబట్టి మీరందరూ దీన్ని బాధ్యతగా తీసుకోండి చాలా విషయాల్లో రాజకీయాల్లో చాలా వినూత్నంగా కొత్త ఆలోచనలతో గూచుకొని పోయి పని పనిచేసినారు అదే రకంగా మన అభివృద్ధిలో కూడా అదే రకంగా ముందుకెళ్ళాలి ఈరోజు ఈ ప్రభుత్వం మీ అందరికి ఒక అవకాశం ఇచ్చింది ప్రజలకు దగ్గర ప్రజలకు పని చేయడానికి ఈ నియోజకవర్గానికి సేవ చేసుకోవడానికి కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను మీ అందరి ద్వారా మార్కెట్ లో మనకు రాప్తా నియోజకవర్గంలో ఎక్కడెక్కడ అవకాశం ఉందో అక్కడంతా కూడా రైతులకు ఉపయోగపడేటట్టుగా ఈరోజు మనం దగ్గరకు పోతా అంటే చూస్తాం మన ఊర్లో బెండ మనం చూసామంటే మొత్తం ఎక్కడ ఉన్న వాళ్ళంతా కూడా బెండ రైతులంతా కూడా అక్కడికి బెండ తీసుకొని వచ్చి అక్కడి నుంచి కూడా మన బెంగళూరుకి పంపించే పరిస్థితి ఈ రకంగా కొన్ని కొన్ని పాయింట్లు ఈ నియోజకవర్గంలో చాలా వరకు మన పంటల్ని తీసుకెళ్లి అమ్ముకోవడానికి కొన్ని కొన్ని సెంటర్లు అనేవి ఉన్నాయి అవన్నింటినీ కూడా ఒక దగ్గరే కాకోకుండా అక్కడ కూడా అభివృద్ధి చేసేటట్టుగా మీరు ఆలోచన చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను మన ఈ అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్ళా ఇది కూడా డబ్బులతో పని ఉండే విషయం కాబట్టి దీంట్లో ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఈ విషయాల్లో పూర్తి స్థాయిలో వీళ్ళకు సహకరించాలని అక్కడ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని డెవలప్ చేయడానికి వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేయాలని చెప్పి కోరుతున్నాము మరి దాంతో పాటు హార్టికల్చర్ సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో అగ్రికల్చర్ సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరితో కూడా వీళ్ళు మమేకమై కలిసి ఆలోచన చేసి మీరందరూ రైతులు పెట్టాల్సిన పంటల గురించి కూడా గ్రామాల్లోకి వెళ్ళి అంటే పదవి వచ్చింది మనం మార్కెట్ యార్డ్ లో కూర్చుంటాం మార్కెట్ యార్డ్ లో మార్కెట్ల వరకునే మనం పరిమితం అని అనుకోవద్దండి దయచేసి ఎందుకంటే గతంలో మీ ఆలోచనలు ఆ రకంగా లేవు కాబట్టి ఈ రోజు స్టేజ్ మీద ఉన్నారు అంటే రేపు ఆలోచనలు కూడా మీరు అదే రకంగానే మీరు ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది